Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. వైట్ రైస్ అలాగే గుత్తి వంకాయ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పక్కా పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను అనమాట. సో మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే చేసేది గుత్తి వంకాయ కూర. అయితే మేము రోట్లో నూరి చేసుకునే మసాలా అయితే చాలా బాగుంటుంది. అయితే మనకు ఇప్పుడు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా మనం మిక్సీలో వేసి చేసుకుంటున్నాం అనమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? Let's start the video.
చూడండి, ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసి కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసాను అనమాట. సో ఈ జీలకర్ర మెంతి ఇలా వేగిన తర్వాత మనకు వేగుతున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇది మనము ఒక మిక్సీలోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం గ్రేవీ చిక్కగా ఉండాలి కాబట్టి కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా కమ్మగా అనిపిస్తుంది అనమాట. ఇలా పల్లీలు కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. ఎప్పుడైనా సరే మనము పల్లీలు వేయించుకోవడంలోనే టేస్ట్ కూడా ఉంటుందండి. సో మనకు పైన కొంచెం బాగా వేగినట్లు కనిపిస్తాయి కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. పల్లీలు బాగా క్రిస్పీగా క్రంచీగా వేగితే కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు పైన బాగా వేగినట్లు కనిపిస్తాయి కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. ఇలా చేసుకుంటే గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుందండి. సో కమ్మగా ఉంటుందన్నమాట. బగారా అన్నంలోకి అలాగే సంగటి, తర్వాత కలర్ రైస్ దేనికైనా చాలా బాగుంటుంది. సంగటిలోకి అయితే చాలా చాలా బాగుంటుంది.
చూడండి, పల్లీలు బాగా వేగినప్పుడు మనకి ఇలా పొట్టు కూడా చీలి పల్లి వచ్చేసి రెండుగా అయిపోతుంది అనమాట. అలా వేగించుకోవాలి. సో పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా మనం మిక్సీలో వేసుకోవాలి. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక మిక్సీలోకి వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఎండు కొబ్బరి కూడా ఇలా ఒక కప్ అని కట్ చేసి పెట్టుకున్నాను. మనం కర్రీ చేసుకునే క్వాంటిటీని బట్టి కూడా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ చింతపండు వేస్తే కూడా చాలా బాగుంటుంది. సో కొంచెం ఒక లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి.
తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇలా ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకొని తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్లుగా కారం పొడి వేసుకోవాలి. ఎండుమిరపకాయల్ని వేగించి వేసుకుంటే కూడా బాగుంటుందండి. కారం పొడి కూడా వేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ అనేది మంచిగా పేస్ట్ అనేది తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. చూడండి, మసాలా పేస్ట్ అయితే తయారైపోయింది. ఇలా ఉండాలన్నమాట. మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం వంకాయల్ని కట్ చేసుకోవాలి. సో గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడం కోసం వంకాయలు ఈ మాత్రం సైజులో ఉంటే బాగుంటుందండి. చూసి తీసుకోండి అనమాట. చిన్న సైజు వంకాయలు తీసుకుంటే మనకు చాలా బాగుంటుంది. సో మనం ఏదైనా పప్పులు అలా వేసుకుంటే ఇది కొంచెం పెద్ద సైజులో ఉంటే కట్ చేసుకుంటాం కాబట్టి పెద్ద సైజు తీసుకున్నా ఓకే. బట్ ఈ కర్రీ కోసం మాత్రం ఇలా చిన్న సైజు తోటి వంకాయ కర్రీ చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం వంకాయలకి నీట్గా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇది ఇలా చూడండి, ఇలా మిడిల్లో ఏదైనా ఒకవేళ పుచ్చిపోయిన వంకాయలు ఏవైనా ఉంటే మనం వాటిని తీసేయాలన్నమాట. సో అన్ని వంకాయల్ని ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్లో వేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మసాలా వచ్చేసి మనము ఇందులో స్టఫ్ చేసుకోవచ్చు. బట్ ఈరోజు నేను స్టఫింగ్ లేకుండా డైరెక్ట్గానే చేసేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకున్నాను. మనం తొందరగా టైం లేనప్పుడు చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ బాగుంటుంది, మనకు టైం సేవింగ్ అనమాట. తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఉంటేనే ఈ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే 3 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి.
మీరు కొద్దిగా ఆనియన్ కూడా వేసుకోవచ్చు అండి. నేను మసాలా పేస్ట్లో ఆల్రెడీ ఆనియన్ కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట. ఇంకా మరీ ఎక్కువ వేస్తే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ వేసుకోవాలి. చూడండి, వంకాయలు అలాగే టమోటా చక్కగా మగ్గాలి. ఇలా మనం మగ్గించుకున్నప్పుడే ఇందులో మనం సాల్ట్ వేసేసుకుంటే వంకాయలు చప్పగా లేకుండా బాగుంటాయి అన్నమాట. సో ఈ సాల్ట్ని వంకాయలు బాగా పీల్చుకొని టేస్ట్ అనేది బాగుంటుంది మనం వంకాయ తింటున్నప్పుడు. సో అందుకోసం నేను ఇప్పుడే వేసేసాను సాల్ట్. చూడండి, ఇవి బాగా వేగాలి. సో ఇప్పుడు వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో వేసుకోవాలి. మసాలా కూడా ఆయిల్లో బాగా వేగితే టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, మసాలా పేస్ట్ వేసిన తర్వాత చక్కగా ఇలా వంకాయలో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. సో మసాలా పేస్ట్ అంతా కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది అనమాట. చూడండి, మసాలా ఎంత బాగా వేగిందో. ఇలా బాగా వేగిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతూ కనిపిస్తుంది అనమాట. అంటే మసాలా అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్లుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను వాటర్ వేసేస్తున్నాను. సాల్ట్ నేను సరిపడా సాల్ట్ ఒకేసారి వేసేసాను అనమాట. ఇంకా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. ఇది ఉడికిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ వేసేసుకుంటే వంకాయలు మనకు చక్కగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, గ్రేవీ ఈ మాత్రం ఉండాలన్నమాట చిక్కదనం. ఇంకా ఉడికిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది చల్లారే కొద్దీ. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని నేనైతే 3 విజిల్స్ పెడతాను. 3 విజిల్స్ సరిపోతుంది అనమాట.
కుక్కర్ అయితే క్లోజ్ చేసి పెట్టేశాను. 3 విజిల్స్ వస్తే కర్రీ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో ఆల్రెడీ మనకు కొంచెం ఇలా సౌండ్ వస్తుంది చూడండి, ఆ స్మెల్కి మనకు అదిరిపోతుంది అనమాట. సో నోరూరిపోతుంది. అయితే నేను రైస్ తినను కదా, డైట్లో ఉన్నాను కాబట్టి. ఇంకా మనం ఇందులో ఈ వంకాయ కర్రీ పల్లీలు అలాగే కొంచెం ఆయిల్, నార్మల్ ఆయిల్ కాకుండా పల్లీలు, ఈ నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ కాకుండా కొబ్బరి నూనె వేసి చేసుకుంటే సేమ్ ప్రాసెస్లోనే మనం డైట్లో కూడా తినచ్చు అనమాట. పల్లీలు వేయకూడదు, అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ వేయకూడదు. ఇవేవి లేకుండా కర్రీ సేమ్, ఇంకా సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే మనం ఈ డైట్లో హ్యాపీగా తినొచ్చు. అయితే నేను ఇంట్లో కొంచెం గ్రేవీ కావాలి అని చెప్పేసి కొన్ని పల్లీలు కూడా వేసాను అనమాట. ఇంకెలాగో నేను ఈరోజు లిక్విడ్ డైట్ చేస్తున్నానండి. సో లిక్విడ్ డైట్ కోసం నేను మజ్జిగ తయారు చేసి పెట్టుకున్నాను. సో ఈరోజు అంతా కూడా మజ్జిగ తాగుతాను అనమాట. అందులో లెమన్ వేసి రెడీ చేసి పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇది నా డైట్లో నేను తాగే మజ్జిగ. చూడండి ఎంత పల్చగా ఉంటాయో. సో ఇందులో మనం 3 లెమన్స్ పిండుకొని తయారు చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు, 2 స్పూన్ వరకు పెరుగు వేసుకొని 1 లీటర్ వాటర్ వేసుకుని చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇలా మూత పెట్టేసి ఈ గ్లాస్ నాకు ఆకలి వేసిన ప్రతిసారి ఈ గ్లాస్తో మజ్జిగ వేసుకొని తాగేస్తాను. నాకు కడుపు ఫుల్గా అనిపిస్తుంది, ఆకలి అయితే ఏమాత్రం ఉండదండి. అంతేనండి, ఈరోజు నేను లిక్విడ్ డైట్ చేస్తున్నాను, అందుకోసం
చూడండి, 3 విజిల్స్కి కర్రీ అయితే ఉడికిపోయిందనమాట. సో ఇది ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర. చాలా చాలా బాగుందండి. అంటే మీరు తినరు కదా, ఎలా టేస్ట్ తెలుస్తుంది అనుకోవచ్చు. మనకి స్మెల్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ స్మెల్ చూడగానే అర్థమైపోతుంది కర్రీ ఎలా ఉంది అనేసి. ఇదండి ఈ రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.